చిన్న వయసులోనే జనమేజయుణ్ణి మంత్రులు రాజుగా అభిషేకించి యుక్త వయసు వచ్చాక అతనికి కాశీరాజు కూతురైన వపుష్టను తెచ్చి పెళ్లి చేశారు. పరీక్షిత్తు మహారాజు పాము కరిచి మరణించాడు కనుక జనమేజయుడు సర్పయాగం చెయ్యడానికి, అందులో తక్షకుడు మొదలైన సర్పాలను యాగాగ్నికి ఆహుతి చేసి బూడిద చేయడానికి తీర్మానించుకున్నాడు. యాగ సంభారాలన్నీ సేకరించబడ్డాయి. యజ్ఞశాలలు నిర్మించారు. ఒక వంక యాగానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే లోహితాక్షుడు అనే సూతుడు భవిష్యత్తు తెలిసినవాడు కావడం చేత ఈ యాగం పూర్తి కాకుండా ఒక బ్రాహ్మణుడు అడ్డుపడతాడు అని చెప్పాడు. జనమేజయుడు అతని హెచ్చరికను పాటించలేదు. వపుష్ట మహాదేవితో సహా తాను యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాల ప్రవేశం చేశాడు. యాగం ప్రారంభమయ్యింది. ఎక్కడెక్కడి సర్పాలు అగ్నిగుండంలో పడిపోతున్నాయి. వాటి సంఖ్య వేలకు లక్షలకు పాకింది. తక్షకుడు బెదిరిపోయి ఇంద్రుని శరణుజొచ్చాడు. ఈ సర్పయాగంలో కొన్ని మేటి సర్పాలకు భయం ఉండదని బ్రహ్మ ముందే చెప్పాడు. భయపడకు, నా వద్దనే ఉండు అన్నాడు ఇంద్రుడు. సర్ప వినాశనం చూసి వాసుకి చాలా దిగులు పడ్డాడు. తన చెల్లెలైన జరత్కారు వద్దకు వెళ్ళి, ఇలా జరగకుండా ఉండాలనే కదా నిన్ను జరత్కారుండనే మునికిచ్చే పెళ్లి చేశాం. నీ కొడుకైన ఆస్తికుణ్ణి పంపి ఈ యాగం ఆపుచేయించు అన్నాడు. తల్లి చెప్పిన మీదట ఆస్తికుడు సర్పయాగం జరిగే చోటికి వెళ్ళి స్వస్తివాచకం చెప్పి రాజును, ఋత్వికులను, అగ్నిని స్తోత్రం చేశాడు. జనమేజయుడు ఆస్తికుణ్ణి చూసి ముచ్చటపడి, చూస్తే కుర్రవాడు, ఇతను ఎంత జ్ఞానం కనబరిచాడు, ఇతను కోరిన వరం ఇవ్వదలిచాను అని సదస్సులతో అన్నాడు. వెంటనే ఆస్తికుడు సర్పయాగం నిలుపుచేయమని కోరాడు. సర్పయాగం నిలిచిపోయింది. అప్పుడు జనమేజయుడు వేదవ్యాసుడు శిష్య సహితంగా రాక తన పూర్వీకులైన పాండవుల వృత్తాంతాలన్నింటినీ వైశంపాయనుడి నోట విన్నాడు.